జొన్నలు, కొర్రలు, సజ్జలు ఈ పేర్లు ఇప్పటి తరానికి అంతగా తెలియవు. కానీ మన పెద్దలు ఇవి తినే అనారోగ్యాలకు దూరంగా ఉన్నారు. ఇప్పుడు మళ్ళీ ఈ సంప్రదాయ పంటలను సంప్రదాయ పద్ధతుల్లో సాగు చేసి అందరికీ అందుబాటులోకి తెస్తున్నారు మెదక్ జిల్లా జహీరాబాద్ ప్రాంతంలోని మహిళలు. ఆనాటి పంటలను సేంద్రియ విధానంలో పండిస్తూ అద్భుతాలను చేయడమే కాదు, ఈనాటి తరానికి వీటి విలువను తెలిపే ప్రయత్నం చేస్తున్నారు. జహీరాబాద్ మహిళల విజయం వెనుక ఉన్న డీడీఎస్ సంస్థ మరో ముందడుగు వేసి చిరుధాన్యాలపైన మరింత అవగాహన పెంచేందుకు ఓ కొత్త పద్ధతిని మొదలుపెట్టింది. అదేంటో తెలుసుకుందాం ఇవాల్టి నేలతల్లి ప్రత్యేక కార్యక్రమంలో. వ్యవసాయంలో సంక్షోభాన్ని ఎలా తరిమికొట్టాలి? సాగులో కష్ట నష్టాలను ఎదుర్కొంటున్న రైతులకు సహకారాన్ని ఏ విధంగా అందించాలి? ఇది ఎలా సాధ్యమన్న ఆలోచనే వినియోగదారులు, రైతుల మధ్య అనుబంధాన్ని పెంచింది. జీవ వైవిధ్యమైన వ్యవసాయాన్ని దశ దిశలా వ్యాపింపజేసేందుకు డీడీఎస్ సొసైటీ, దిశ వినియోగదారుల ఉద్యమ సభ్యుల మధ్య ఒప్పందం కుదిరింది. సాగుకు ముందే ఎకరాకు పదివేల రూపాయల సహకారాన్ని రైతులకు అందించారు. ఇందుకు ప్రతిఫలంగా సంప్రదాయబద్ధంగా పండిన అమూల్యమైన ఎన్నో పోషకాలతో నిండిన చిరుధాన్యాలను రైతులు వీరికి అందించారు. ఆరు నెలలు పొలంలో పడ్డ శ్రమనంతా మరిచి తమ సంతోషాన్ని ఒకరితో ఒకరు పంచుకున్నారు. పండుగ వాతావరణాన్ని నెలకొల్పారు.
సాగు ఖర్చులు పెరిగి అప్పుల బాధతో రైతులు అత్యధికంగా ఆత్మహత్య చేసుకుంటున్న తెలంగాణలోని మెదక్ జిల్లాలోనే ఈ మహిళలు విజయాల సాగు చేస్తున్నారు. వర్షాధారపు సాగులోనే వీరు సేంద్రియ ఎరువుల వాడకం ఒక విశేషమైతే, మిశ్రమ పంటలు పండిస్తూ అధిక దిగుబడి సాధించటం మరో విశేషం. ఈ మహిళల్లో చైతన్యం తెచ్చి వ్యవసాయంతో పాటు సామాజిక అంశాల్లో సైతం ముందుకు దూసుకు వెళ్లేలా చురుకైన పాత్ర పోషిస్తోంది Deccan Development Society. Zaheerabad, Raikode, Jharasangam, Nyalkal మండలాల్లోని సుమారు డెబ్బై ఐదు గ్రామాల్లో మహిళలను కూడగట్టి సంఘాలుగా ఏర్పాటు చేసింది. ఇప్పటికే చిరుధాన్యాల సాగులో మంచి పేరు సంపాదించుకున్న జహీరాబాద్ డెక్కన్ డెవలప్మెంట్ సంస్థ చిరుధాన్యాల ప్రాచుర్యంలో భాగంగా ఓ కొత్త పద్ధతిని మొదలుపెట్టింది. వినియోగదారుడికి రైతుకు మధ్య ఒప్పంద సేద్యాన్ని మొదలుపెట్టింది. దిశ వినియోగదారుల సంఘంతో పాటు కొంతమంది సిటీ మహిళలు బియాండ్ ఆర్గానిక్ పేరుతో గ్రూపుగా ఏర్పడి జహీరాబాద్లోని డీడీఎస్ మహిళా రైతులకు అండగా నిలబడ్డారు. వీరితో ఒప్పందం కుదుర్చుకుని చిరుధాన్యాల సాగు చేపట్టారు మహిళలు. సాగుకు ముందే రైతులకు ఎకరాకు పదివేల రూపాయల ఆర్థిక సాయాన్ని అందించారు సంస్థ సభ్యులు. అందుకు బదులుగా నేడు సిరుల పంటలను అందిస్తున్నారు జహీరాబాద్ మహిళలు.
ఎప్పుడూ మీతోనే నడుస్తామన్న భరోసాను రైతులకు కల్పిస్తున్న దిశ వినియోగదారుల సంఘానికి డీడీఎస్ డైరెక్టర్ సతీష్ కృతజ్ఞతలు తెలిపారు. ఇలాంటి ప్రయోగం ప్రపంచంలోనే చాలా గొప్పదని కొనియాడారు.
Disha organic, Disha consumer movement beyond organic, మరి Deccan Development Society వాళ్ళు, తర్వాత అర్జున్ నాయక్ తాండా, లచ్చు నాయక్ తాండా రైతులు అందరు కలిసి ఏ ఒక కళను కన్నమో ఆ కళ ఈరోజు సాకారం అవుతున్నది అనేది చూస్తే మాకు తట్టుకోనంత సంతోషం అనిపిస్తున్నది. మా అందరి కళ అన్నీ కలిసి ఈ సాహసానికి మనం మమ్మల్ని ప్రేరేపించింది. ఎనభై శాతం మంది IT రంగం నుండి పట్టణంలోనే బతికి పట్టణంలోనే పెరిగి ఉన్నోళ్ళకి వ్యవసాయంలో ఉన్న ఈ బాధలు అర్థమయ్యే ఒక పరిస్థితికి మీరు వచ్చింది. అర్థం చేసుకునే ఒక సహృదయత మీలో పెరిగింది. అది ఒక అద్భుతమే అనుకుంటాను నేను. దీని వెనుక రాజుగారి కృషి చాలా ఉన్నదని నాకు తెలుసు. అయితే కూడా మీ ప్రతి వ్యక్తి, ప్రతి ఇండివిజువల్ కూడా మీ లోపలనే ఒక ట్రాన్స్ఫర్మేషన్ తీసుకువచ్చిండ్రు. మీరు IT professionals, urban సిటిజన్స్గా కాకుండా రైతులతోని మమేకం అయిపోయినరు, వాళ్ళ బాధలు అర్థం చేసుకున్నారు, వాళ్ళకి ఎప్పుడు మంచిగా అయితే సంతోషించిండ్రు, వాళ్ళకి బాధలు అయితే దుఃఖపడ్డారు. అదేవిధంగా మా రైతు చెల్లెళ్ళు వాళ్ళు ఏది ఏ ఒక్క ఘటనలో కూడా వాళ్ళ ధైర్యాన్ని కోల్పోలేదు. బియాండ్ ఆర్గానిక్ అనేది మీరు స్టార్ట్ చేసి ఒక కొత్త చాలా పెద్ద పనులు చేసిండ్రు. రైతులకి పట్నవాసులు అండగా నిలబడి మీ ప్రతి ఒక్క క్రైసిస్లో కూడా మేము ఉన్నాము, మీ పక్కన, మీ తోడు. ఎప్పుడుకు మీరు మా మీద ఆధారపడి ఉండొచ్చు. ఎందుకంటే ఈ ఒక్క సంక్షోభము మీ మీ ఒక్కరిదే కాదు, ఆ సంక్షోభాన్ని సగం వరకు సృష్టించిన వాళ్ళు మేము, దాన్ని అనుభవిస్తున్న వాళ్ళు మీరు. ఇది మేము అర్థం చేసుకుంటాము. దానికోసము ఈ సంక్షోభంలో మీ చేతిలో చేయి పెట్టి మేము నడుస్తాము అనే ఒక సందేశాన్ని ఇచ్చిండ్రు. ఈ ఒక సందేశం మొత్తము ఇండియా దేశంలో, ప్రపంచంలో అన్ని చోట చాటి చెప్తున్నారు. ఎంతవరకు అంటే మీకు మేము పంపించినాము, మేము దీని గురించి మాట్లాడుకుంటే కూడా మన పార్లమెంట్లో ఉన్న విరోధ పక్ష నాయకుడు రాహుల్ గాంధీ యొక్క అన్సాలిసిటెడ్ లెటర్ అంటాం కదా, అన్సాలిసిటెడ్ లెటర్ రాసి ఇది చాలా గొప్ప ప్రయోగము, మీకు నా నేను మీ మీతోని ఒక మన భాషలు చెప్పే చెప్పాలంటే సాద్దారి ఇస్తా అని ఒకటి రాసిండు.
ఈ చైతన్యం ఇక్కడితో ఆగకుండా దేశం మొత్తం విస్తరిస్తే వ్యవసాయ రంగంలో ఉన్న సంక్షోభం ఆగిపోతుందని దిశ వినియోగదారుల సంఘం సభ్యులు చెప్తున్నారు. ఇలాంటి ఉద్యమానికి అన్ని వర్గాల ప్రజల నుంచి స్పందన అవసరమంటున్నారు.
పట్నం వాసులు పల్లెబాట పట్టారు. పాత పంటల ప్రాముఖ్యతను తెలుసుకున్నారు. పట్టెడన్నం పండించడానికి రైతు చేనులో పడే పోరాటాన్ని కల్లారా చూశారు. విపత్కర వాతావరణ పరిస్థితులను ఎదుర్కొని ఎండకు ఎండి, వానకు తడిసి, రసాయనాలకు దూరంగా సేంద్రియ విధానంలో పంటలు పండించిన రైతు ఓర్పును, నేర్పును తెలుసుకున్నారు. చిరుధాన్యాల్లో ఉన్న ఆరోగ్య విలువలను గుర్తించారు. ఇన్నాళ్ళు గజిబిజి నగరాల్లో బిజీ జీవితాన్ని అనుభవించిన పట్నం మహిళలు పల్లె వాసనలను మనసారా ఆస్వాదించారు. ప్రకృతిలో మమేకమయ్యారు.
ఎప్పుడూ సిటీలో బిజీ జీవితాన్ని గడిపే మహిళలు పొలం పనుల్లో నిమగ్నమయ్యారు. రైతులతో కలిసి పొలం పనుల్లో భాగస్వాములయ్యారు. కుటుంబ సభ్యులతో కలిసి చెయ్యి చెయ్యి వేసి రైతులకు తమ వంతు సహాయాన్ని అందించారు. మన పాతకాలం పంటల ప్రయోజనాలను తెలుసుకున్నారు. వాటిని పండించటం దగ్గర్నుంచి నూర్పిళ్లు చేసి వినియోగదారుల వద్దకు చేర్చేంత వరకు రైతు ఎంత శ్రమిస్తాడో దగ్గరుండి మరీ గమనించారు. మండే ఎండలో కాస్త సమయాన్ని గడపడం అంటేనే గాబరా పడే జీవితాన్ని గడుపుతున్న ప్రజలకు ఎండనక వాననక పంటను కంటికి రెప్పలా కాపాడి అందరికీ ఆహారాన్ని చేరవేస్తున్న రైతులకు సలాం చేస్తున్నారు. ఇలాంటి అనుభూతి చాలా గొప్పది అని చెప్తున్నారు ఇక్కడికి వచ్చిన సిటీ మహిళలు.
యాజ్ సూన్ యాజ్ ఇలాంటి ఎడ్యుకేటివ్ కైండ్ ఆఫ్ థింగ్ అనగానే ఎప్పుడు చూడలేదు, చేయలేదు. సో వాళ్ళతోటి ఉండి చేయడం అనేది it's very interesting అనిపించి వెంటనే వచ్చాం ఇక్కడ చాలా ఎగ్జైటెడ్గా. There are lot lots of kids also ఇక్కడ, and it's very nice to see and you know వీళ్ళతో పాటు కలిసి వాళ్ళ ritualistic way of harvesting process అంతా చూడడం చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మేము కూడా కొన్ని ఇవి తీసుకెళ్తున్నాం మాతో పాటు, అంటే అదర్వైజ్గా చూడలేము ఇవి ఇవి జొ జొన్నలు అని రకరకాలవి. చాలా కష్టం అండి, ఎంత ఎండలో వాళ్ళు అసలు మాకు పట్టుకుంటే కొన్ని పురుగులు కుడుతుంటే దురదలే పుడుతున్నాయి వాళ్ళకి. పాపం రోజంతా ఇలాంటివే చేస్తూ మాకు మనందరి కోసమని ఫుడ్ ఇవన్నీ చేయడం it's very అంటే వాళ్ళు తలుచుకుంటే we can't give them in any way, help them anyways. So it's just that being there and వాళ్ళతో సపోర్ట్ చేయడం it self what what yeah ఇంకా చాలామంది ప్రజల్లోకి వెళ్తే తెలుస్తుంది. నాకు because of one friend I got to know, one or two two friends, but ఇంకా చాలామందికి తెలియదు అసలు ఇలాంటి ఇలాంటి ట్రిప్స్ ఎడ్యుకేషన్ ఎడ్యుకేటివ్గా ఇలా ట్రిప్స్ కూడా అవుతున్నాయని చెప్పి. సో ఇలా అందరికీ తెలిస్తే lot of people will be definitely interested to come and support the farmers in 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 any way.
ఇక్కడ డీడీఎస్ పొలంకి వచ్చాము. ఇక్కడ చాలా సిరుధాన్యాలు పండిస్తున్నారు, millets అన్నమాట. millets మన తెలంగాణ పంటలు. దీనికి ఎక్కువ నీళ్ళు వద్దు, అందుకోసం వాతావరణంకు మంచిది, మన ఆరోగ్యంకు కూడా మంచిది. సో ఈరోజు చాలా రకాలు జొన్నలు, సజ్జలు, కొర్రలు ఇవి ఇవి హార్వెస్ట్ చేస్తున్నారు. అది చూడడానికి వచ్చాము. ఇది అందరికీ తెలిసి అందరూ మన ఇంట్లో ఇలాంటి ధాన్యాలు వాడితే ఇంకా మంచిది. బియ్యం ఎక్కువ వాడకుండా, బియ్యం గోధుమలు కాకుండా ఈ ధాన్యాలన్నీ ఉపయోగిస్తే మన ఆరోగ్యంకు మంచిది, వాతావరణకు మంచిది. ఎందుకంటే దానికి నీళ్ళు చాలా తక్కువ కావాలి, బియ్యంకు చాలా ఎక్కువ కావాలి నీ బియ్యం పండించడానికి. సో అందరూ ఇట్లా ఫార్మర్స్తో కలిసి వాళ్ళ కష్టాలు తెలుసుకొని ఉంటే ఇంకా బాగుంటుంది. సో ఇక్కడ వచ్చి వాళ్ళు హార్వెస్ట్ ప్రాసెస్ చూస్తే మనకు తెలుస్తుంది. ఎప్పుడు వింటాము వ్యవసాయ ఫార్మర్స్కు చాలా కష్టమని, కానీ ఇక్కడ వచ్చి ప్రతి ఒక్కటి వాళ్ళు అది కోసి తర్వాత అన్నీ సెపరేట్ చేసి అది దున్నేసి అది చేయడం ఎంత కష్టం. ఎండలో ఈ ఎండ భరించుకొని వాళ్ళు చేస్తున్నారు. చాలా పొలాలు ఇప్పుడు డెవలప్మెంట్ అని మారి మారుస్తున్నాయి. సో అందరూ ఇలా డెవలప్మెంట్ డబ్బుల కోసం చేస్తే ఎవరు పండలేదంటే మనకు భోజనం ఎక్కడి నుంచి వస్తుంది? ఆ కష్టం మనం ఇట్లా వచ్చి చూసుకొని తెలుసుకుంటే ఆ విలువ తెలుస్తుంది మనకు. వ్యవసాయది విలువ, ఫార్మర్స్ది విలువ, ఈ పంటలది విలువ అప్పుడు తెలుస్తుంది. అందరూ ఇట్లా ఫామ్ విజిట్స్కు వచ్చి పిల్లల్ని తీసుకువచ్చి వాళ్ళకు కూడా ఇది అర్థం కావాలి. అందరూ ఇట్లా వ్యవసాయతో ఇంటరాక్షన్ ఉండాలి.
ఇది నా ఫస్ట్ టైం నేను ఫార్మర్స్ దగ్గరికి వస్తున్నాను. ఇది నేను ఎప్పుడు చూడలేదన్నమాట. I I never felt it was really hard. నేను వచ్చిన వెంటనే I felt really great about them and నేను హెల్ప్ చేశాను అనమాట. అండ్ నేను ఓన్లీ బుక్స్లో చదివాను దీని గురించి, బట్ then I నేను ఎప్పుడు I I've never experienced it. రైతులందరూ కష్టపడుతున్నారు. మనకి చాలా ఆరో ఆరోగ్యంగా ఫుడ్ దొరుకుతుంది. సో మనం అందరం ఫార్మర్స్ని సపోర్ట్ చేయాలి.
బియాండ్ ఆర్గానిక్ అని ప్రాజెక్ట్ స్టార్ట్ అయింది ఏంటి అంటే, మనము చాలా ఆర్గానిక్ ఫుడ్ తింటున్నాము.
కానీ ఆ బ్రాండ్ ఫుడ్ తింటున్నాం, కానీ అది ఎక్కడి నుంచి వచ్చిందో మనకు తెలియదు. ఈ ప్రాజెక్ట్ మెయిన్ పర్పస్ ఏంటి అంటే కమ్ కన్జ్యూమర్స్ని ఫార్మర్స్ని క్లోజ్ చేయడం కోసం. ఎందుకు అది అవసరము అంటే చాలామంది ఫార్మర్స్ ఫార్మింగ్ వదిలేస్తున్నారు చాలా ప్రాబ్లమ్స్ వల్ల. ఒకటి, ఆ నేల సపోర్ట్ చేయటం లేదు. రెండు, వాటర్ లేవు, ఫైనాన్షియల్ ప్రాబ్లం. సో ఈ ప్రాజెక్టు రెండు అందులో రెండు ప్రాబ్లమ్స్ ట్యాకిల్ చేస్తుంది. ఒకటి, సపోర్టింగ్ ఫార్మర్స్ ఫైనాన్షియల్లీ. సెకండ్, ఎలాంటి ఎలాంటి పంట పండితే నేల తల్లి బాగా ఉంటుంది, అట్లాగే నే రైతులు మంచి వాళ్ళకి కడుపు నిండుతుంది, కన్జ్యూమర్స్కి కడుపు నిండుతుంది. ఆ కాన్సెప్ట్తో ఈ ప్రాజెక్ట్ స్టార్ట్ అయింది. ప్రాజెక్ట్లో ఏంటి అంటే ముందు జాయిన్ అయ్యేటప్పుడు మనము కొంత డబ్బులు రైతుల కోసం సపోర్ట్ చేస్తూ ఇస్తాం. అది వాళ్ళు తీసుకుని వాళ్ళు పంట గ్రో చేస్తారు. ఇప్పుడు నాలుగు నెలల క్రితం మనం డబ్బులు ఇచ్చాము. ఇప్పుడు నాలుగు నెలల తర్వాత చాలా కష్టపడి చాలా ఎదురు ఎన్విరాన్మెంటల్ వాటిని ఎదుర్కొని పంట చేతికొచ్చే టైం వచ్చింది. ఇవాళ హార్వెస్టింగ్ చేసుకుంటున్నాము. మన మనం కష్టపడి పండించిన పంట చేతికొచ్చింది. రైతుల మొహాల్లో ఆనందం చూస్తున్నాము. So that is the event, celebration event, and we want this project to grow much more beyond uh, just Zaheerabad, across the states, across the countries, uh, and I want you to also support this project.
D D S వల్ల తమ కుటుంబాల్లో ఆర్థిక పరిస్థితి మెరుగుపడిందని రైతులు ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. వినియోగదారుల నుంచి వచ్చే స్పందన తమలో ఆత్మవిశ్వాసాన్ని నింపుతుందని చెప్తున్నారు. ఇలాంటి ప్రోత్సాహం మరెక్కడా లభించదని అంటున్నారు. ఇది ఇలాగే కొనసాగితే భవిష్యత్తులో మరిన్ని పంటలు పండించేందుకు ముందుకు వస్తాము అంటున్నారు.
యాభై ఎనిమిది మంది యాభై ఎనిమిది ఎకరాలు ఈ కలిపి పంట వేసుకున్నాం సార్. కలిపి పంట వేసుకొని ఏరు పెంట ఏరు, మళ్ళీ ఇంకా అవి పిడికేలు ఏరు, మా జర్ర ఏరు, జర్రలేరు మన అవి వేసుకుంటాము. ఇవి ఎప్పటికీ వ్యవసాయం ఇదే మాకు పని. మాకు నీళ్ళు తక్కువ, ఇక్కడ బావులు బోరింగ్ల నీళ్ళు తక్కువ, నీళ్ళు తక్కువ. అందుకే ఇవే కలిపి పంటనే వేసుకుంటాము. ఇవి కలిపి పంట అవి ఏరు వేసుకొని ఇవి తైదెలు, కొర్రలు, ఈ జొన్నలు, మన పుండి, అవి మూడు రకాల జొన్నలు, రెండు రకాల పుండి, రెండు రకాల తోగర్, అవి గడ్డి నువ్వు, మంచి నువ్వు, పెసరి, మినుము, అవి కొన్ని వస్తాయి కొన్ని రావు. మంచి భూమిలు ఉన్నాయి, వాన పడితే మంచిగా వస్తాయి, వాన లేకుంటే మంచిగా రాదు. అట్లా కష్టపడతాం. మీకు ఎట్లా దీనం డ్యూటీ లాగా మేము కూడా లేవాలి, ఏమైనా చాగి తాగాలి, ఇదే మాకు చేనులోనే డ్యూటీ మాకు దొరుకుతున్నాయి. మా పొట్ట పూర్తి ఉంటున్నాయి. ఇంకా మాకు ఖర్చుకు ఖర్చుకు ఖర్చు కూడా కలుపులాగా అవి అవి సొప్పలు సొప్ప ఇవి ఇవి మేము చేసిన కష్టం ఎక్కడ పో.
సో మేము ఇన్ని రకాల పంటలు పండిస్తున్నాము. మాకు మంచిగా సహకారం దొరుకుతుంది డీడీఎస్ వాళ్ళ తరపు నుంచి. ఒక సంవత్సరం కింద మాకు పెట్టుబడి ఇస్తూనే ఉన్నారు. సో మేము ఇప్పటి వరకు ముప్పై ఆరు పంటలు పండించినాము. ఇంకా మేము వాళ్ళు మాకు ఇంత ప్రోత్సాహం చేస్తూ ఉంటేనో ఇంకా మళ్ళీ ఎక్కువ పంటలు పండించే కెపాసిటీలో ఉండగలుగుతామని మేము ఆశిస్తున్నాము. సో ఎన్ని రోజుల క్రితము ఎప్పుడు కూడా ఇంత గరీబ్ వాళ్ళకి అని, ఒక అగ్రికల్చర్లకు అని కానీ, ఒక చేనులో పనిచేసే వాళ్ళకి కానీ ఇంత ప్రోత్సాహం ఎప్పుడు దొరకలేదు. డీడీఎస్ తరపు డీడీఎస్ తరపు నుంచి దొరికినందుకు చాలా సంతోషకరము.
రైతులు పడే కష్టాన్ని చేనులో పనిచేస్తూనే చూడవచ్చంటున్నారు మహిళా రైతు లక్ష్మమ్మ. అందరికీ ఆరోగ్యకరమైన ఆహారాన్ని అందించేందుకు తాము అహర్నిశలు కృషి చేస్తున్నామని చెప్తోంది. డీడీఎస్ ఆధ్వర్యంలో జహీరాబాద్లో డెబ్బై ఐదు ఊర్లలో సంఘాలు ఏర్పడ్డాయని, ఈ సంఘాలలో ఉన్న మహిళలంతా వ్యవసాయం మీదే ఆధారపడి జీవనం సాగిస్తున్నారని అంటోంది. వినియోగదారులను, రైతులను ఏకం చేస్తూ నిర్వహిస్తున్న ఇలాంటి కార్యక్రమాలు తమలో ఆత్మవిశ్వాసాన్ని పెంపొందిస్తుందని ఆనందాన్ని వ్యక్తం చేస్తోంది లక్ష్మమ్మ.
Deccan Development Society అని ఈ సొసైటీలో నేను పనిచేస్తా సారు. ఇతనాల మీద పనిచేస్తా, వ్యవసాయం మీద పనిచేస్తా నేను. అయితే మన కుటుంబంలో ఇప్పుడు మన డిడిఎస్ సంఘంలో డెబ్బై ఐదు ఊళ్ళ సంఘాలు ఉన్నాయి సారు. అయితే మనము వ్యవసాయం మీద ఎక్కువ పనిచేస్తాము, మన కుటుంబాల మీద చాలామంది పనిచేస్తారు. ఇప్పుడు అక్కడ మీరు తాండకు పోయినరు కదా, అక్కడ ఆడపిల్లలు పిల్లలతోని వాళ్ళు వ్యవసాయం పని చేన్లల్లో ఎన్ను కోసుకొనుడు, రాశి చేసుకొనుడు, చేన్లల్లో ఎరువు వేసుకొని పంటలు పెట్టుడు. ఒక రకం పంట కాదు అది. సామలు, ఆరుగులు, సజ్జలు, కొర్రలు, తైదెలు, ఉలువలు, చాలా రకాల పని, చాలా రకాల ఇత్తనాలు వాళ్ళు అక్కడ పంటలు పండిస్తున్నారు. అయితే వాళ్ళు ఇక్కడ పంటలు పండిస్తున్నారు కదా, అక్కడ హైదరాబాద్లో ఉన్న మన సార్ వాళ్ళందరూ ఇక్కడ వచ్చి ఆ చేన్లలో చూసి వాళ్ళు తిరిగి ఎట్లా రైతులు పండిస్తున్నారు అందరు కలిసి వాళ్ళతోని వీళ్ళకు ఆ చేన్లలో పని అంటే వాళ్ళకు తెలియకుండే అన్నమాట. హైదరాబాద్ వాళ్ళకు ఎట్లా కలుస్తారు, ఎట్లా కోస్తారు, ఎట్లా ఎదబెడతారు, ఎట్లా రాజు చేస్తారు అనేది వాళ్ళందరూ కలిసి ఈరోజు రాసి అంటే ఇట్లా చేస్తారా, పంటలు అంటే ఇట్లా పండిస్తారా అని అందరు కలిసి ఈరోజు తెలుసుకున్నారన్నమాట. వాళ్ళతో ఇత్తనాలు పంచుకున్నారు, వాళ్ళతో ఎన్నులు పంచుకున్నారు, వాళ్ళ ఎన్నులు కుండలు పంచుకున్నారు, వాళ్ళు వాళ్ళతోని సమానమై అంత పంచుకున్నారన్నమాట.
రెండు వేల పదహారులో మార్చి ఎనిమిది అంతర్జాతీయ మహిళా దినం రోజు మా దిశ ఉమెన్ అందరు కూర్చుని ఆ మహిళా దినం సెలబ్రేట్ చేసుకునే రోజు ఒక ప్రధానమైన పాయింట్ని ఎజెండా చేసుకుని చర్చ చేసింది. అది ఏంటిదంటే ఆ అంశము మన పిల్లలకి తీసుకునే ఆహారము సరైన ఆహారమేనా అని ఒక సైంటిఫిక్గా, అంటే తీసుకునే ఆహారం మొత్తం కేటగిరీస్, ఆకుకూరలు, కూరగాయలు, దుంపలు, మాంసాహారము, పాలు, మనం ఎన్ని రకాల ఆహారాన్ని మనం తీసుకుంటామో అవన్నీ బోర్డు మీద రాసి ఒక్కొక్క పదార్థాన్ని ఇది మనం మంచిగా పొందగలుగుతున్నామా, కల్తీ లేకుండా పొందగలుగుతున్నామా అని ఆ రోజు చర్చ చేస్తే ఒక్కటి కూడా నకిలీ లేకుండా లేదు అని మాకు అర్థమయ్యి ఇన్ జనరల్గా అందరికీ తెలుసు మనం తీసుకునే ఫుడ్ చాలా డ్యామేజ్ చేస్తుందని. కానీ పర్టికులర్గా ఒక్కొక్క ఆహారాన్ని ఒక స్టడీ అంశంలాగా తీసుకుని చర్చ చేస్తే కూరగాయలు, పండ్లు, నూనెలు, ఉప్పు పప్పులు ఏది కూడా కల్తీ లేకుండా లేదు అని ఆ రెండు వేల పదహారు ఉమెన్స్ డే రోజు చాలా సీరియస్గా మేము డిస్కస్ చేసి దానివైపు కాన్సన్ట్రేట్ చేద్దామని చెప్పి ఈ ఉమెన్ సొసైటీ నుంచి కొంతమంది మహిళలు వాళ్ళ వాళ్ళ ఉద్యోగాలు కూడా మానుకుని కొంతమంది వాలంటీర్స్ లాగా అయ్యి ఇక్కడ మనకు మంచి ఫుడ్ ఎక్కడ దొరుకుతుందని ఎతుకులాటలో భాగంగా సంఘం మహిళా రైతుల వాళ్ళని అప్రోచ్ అయ్యి మనం మళ్ళీ బిజినెస్లు ఆ మోడల్లోకి వెళ్ళొద్దు, రైతులదే మనం ఇక్కడ స్టోర్ ఓపెన్ చేద్దాము అని చెప్పి తెల్లాపూర్లో అక్టోబర్ రెండు రెండు వేల పదహారు మార్చి ఎనిమిది ఆ ఆహారం అనే అంశం మీద ఎలాబరేట్ డిస్కషను. అదే సంవత్సరం అక్టోబర్ రెండు డిడిఎస్ దిశ కొలాబరేషన్ తోటి అక్కడ స్టోరు మన మహిళా రైతుల ఉత్పత్తుల్ని అక్కడ పెట్టి అక్కడ ప్రజలకి పరిచయం చేయటం కానీ మా కుటుంబాలకి ఆహారాన్ని పొందటం కానీ అదొక మైల్ స్టోన్ మా దిశ సెంటర్లో మేము మా పనుల ద్వారా సాధించింది. అక్కడి నుంచి ఆ ప్రాసెస్లో ఏమైంది, రెండు వేల పదిహేడులో ఇక్కడ పత్తి దాడి ఏదైతే Deccan Development Society సంఘము మహిళా రైతులు పంటలు మన ఆహార పంటలు స్థానంలో వ్యాపార పంటలు ఆక్రమించుకునే ఇన్ఫ్లుయెన్స్ బయట నుంచి రావటం, ఒకవేళ అదే గిట్ట జరిగితే మా పరిస్థితి ఏంటి, మా పిల్లల పరిస్థితి ఏంటి అంటే ఒక ఒక రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఆహారానికి ఒక సెక్యూరిటీ, ప్రజలకు ఒక సెక్యూర్డ్గా ఆహారం పొందలేని పరిస్థితి ఏదైతే రాబోతా ఉందో, వచ్చేసిందో ఆల్రెడీ, దాన్ని మనం అధిగమించాలని చెప్పి మన ఫార్మర్ అలయన్స్లో మనం ఈరోజు మీరు చూసిన ఈ కార్యక్రమం దాకా ప్రయాణం చేయడం జరిగిందన్న.
మనుషుల ఆహారపు అలవాటులు ఇప్పుడిప్పుడే మారుతున్నాయి. మళ్లీ పాతతరం పద్ధతుల్లోకి మారిపోతున్నారు. చిరుధాన్యాల విలువేంటో సమాజానికి ఇప్పుడిప్పుడే తెలుస్తోంది. అందుకు నిదర్శనమే ఈ సమ్మేళనం. ఇప్పుడిప్పుడే ప్రభావం కోల్పోయిన చిరుధాన్యాలు చిరునవ్వులు చిందిస్తున్నాయి. అందుకే ఈ ప్రయాణం ఇక్కడితో ఆగకుండా దేశం మొత్తం విస్తరిస్తే వ్యవసాయంలో ఉన్న సంక్షోభాన్ని తరిమికొట్టవచ్చు. రైతులకు భరోసా కల్పించేందుకు ఇలా వినియోగదారులు చెయ్యి చెయ్యి కలిపి ముందుకు రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం.